హలో అండి, welcome back to my channel Lucky and Sree. మీ అందరికీ ఒక విషయం తెలుసా? మా అమ్మ అయితే mutton biryani అద్దరగొట్టేస్తారు. సో మా అమ్మ స్పెషల్ రెసిపీని ఈరోజు మన వ్యూవర్స్తో షేర్ చేస్తున్నాను. అస్సలు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇంకా మనం mutton biryani ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే మటన్ని ఒక త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత కాస్త ఉప్పు, కారం, పసుపు, mutton masala powder, garam masala powder, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కాస్త వాటర్ కూడా వేసుకుని ఎయిట్ టు టెన్ విజిల్స్ పెట్టేసుకోండి. తర్వాత birayani డేషా తీసుకొని అందులో కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కాస్త ఎక్కువే పడుతుంది బిర్యానీకి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో birayani ఆకు, పట్టా లవంగాలు, యాలకులు వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత సన్నగా అండ్ పొడుగ్గా తరిగిన ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే మనం ఖచ్చితంగా సన్నగా పొడుగ్గానే తరుక్కోవాలి. ఎందుకంటే ఆనియన్స్ కట్ చేసేదాన్ని బట్టి దాని టేస్ట్ చేంజ్ అవుతుంది అంటారు. సో బిర్యానీకి ఖచ్చితంగా ఆనియన్స్ మనం సన్నగా పొడుగ్గానే తరగాలి. అండ్ పచ్చిమిర్చి అయితే జస్ట్ రెండు హాఫ్స్ లాగా చీల్చినట్టు కట్ చేసి వదిలేసేయచ్చు. ఈ ఆనియన్స్ని మనం మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ టమాటా పీసెస్ బాగా మగ్గిన తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అందులోని పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఇందాక mutton పీసెస్ ఉడికించుకునేటప్పుడు కూడా అందులో కూడా కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసున్నాము. ఈ మసాలా అంతా పచ్చివాసన పోయిన తర్వాత సన్నగా తరిగిన పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని ఇంకాస్త వేయించుకోవాలి. పుదీనా అండ్ కొత్తిమీర ఈ స్టేజ్లో కంపల్సరీ వేయాలి, ఎందుకంటే ఈ పుదీనా అండ్ కొత్తిమీర ఆయిల్లో బాగా మగ్గుతుంది కదా, అప్పుడు బిర్యానీకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న mutton పీసెస్ ఇందులో వేసేసేయాలి. అందులో కాస్త వాటర్ మిగులుంటాయి కదా, ఆ వాటర్ కూడా ఇందులో వేసేసి ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల mutton పీసెస్కి ఆ మసాలా ఫ్లేవర్ అంతా బాగా పట్టి mutton పీసెస్ చాలా tasty గా ఉంటాయి. ఇలా mutton పీసెస్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యంకి ఒకటిన్నర గ్లాస్ వాటర్ చొప్పున మనం వాటర్ తీసుకోవాలి. నార్మల్గా అయితే గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసులు వాటర్ తీసుకుంటారు. కాకపోతే birayani కాస్త పొడి పొడిగా రావడానికి నేను ఒక గ్లాస్ బియ్యంకి ఒకటిన్నర గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు one or two glasses rice తీసుకున్నట్టయితే అప్పుడు ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసులు నీళ్ళు తీసుకోండి. birayani క్వాంటిటీ ఎక్కువ ఉన్నప్పుడు వాటర్ లెవెల్స్ కాస్త తగ్గించినా అది క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ సెగకి రైస్ ఉడికిపోతాయి. తక్కువ క్వాంటిటీ అయితే ఆ వాటర్ సరిపోదు, అప్పుడు ఒక గ్లాస్కి రెండు గ్లాసులు తీసుకోండి. ఎక్కువ క్వాంటిటీ బియ్యం అయితే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ తీసుకోండి. ఈ వాటర్లో మీ రుచికి సరిపడా ఉప్పు, పట్టా లవంగాల పొడి, అలానే గరం మసాలా, కాస్త లెమన్ కూడా వేసుకొని వాటర్ని బాగా తెల్లనివ్వండి. ఈ నీళ్లు తెల్లేటప్పుడే దీంట్లో ఒకసారి ఉప్పు కారం చూసేసుకోండి. ఏమైనా తక్కువైతే ఈ స్టేజ్లోనే వేసేసుకోండి.
నీళ్లు ఇలా బాగా తెల్లిన తర్వాత మనం హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్న బియ్యంని ఇందులో వేసుకోండి. ఒకవేళ మీరు బాస్మతి తీసుకుంటున్నట్టయితే బాస్మతి కంపల్సరీ వన్ అవర్ నానాలి. బియ్యం వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేశారంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మన birayani రెడీ అయిపోతుంది. ఇన్ కేస్ మీరు కుక్కర్లో పెట్టుకుంటే ఒక త్రీ విజిల్స్ పెట్టుకోండి, సరిపోతుంది. మన వీడియోలో చూపించిన ప్రాసెస్ ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు యాజ్ టీజ్ ఇలానే చేయండి. మీకు birayani టేస్ట్ అయితే అద్దిరిపోతుంది, కంపల్సరీ ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. సో ఫైనల్లీ ఈ birayani ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అండ్ అలానే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.